దేవుడు తన రాజ్యాన్ని స్థాపించటానికి నమ్మకమైన వారి కొరకు ఆయన వెతుకుతున్నాడు. నీ రాజ్యం వచ్చునుగాక. దేవుని రాజ్యం గోదావరిఖని పట్టణంలో స్థాపించబడాలంటే దేవుని రాజ్యాన్ని కట్టగలిగిన నమ్మకమైన వారు మన సంఘంలో లేవాలి. Praise the Lord. దావీదు రాజ్యం చాలా పోరాటాలతో కూడిన రాజ్యం. అనేక మంది శత్రువులు లోపల బయట అనేక శత్రువులు ఎదుర్కొంటాడు. బయట శత్రువులు, లోపల శత్రువులు. లోపల శత్రువులతో పాటు ఇంట్లో శత్రువులు కూడా ఉన్నారు దావీదుకి. ఓన్ ఫ్యామిలీ శత్రువులుగా మారి సింహాసనాన్ని బోల్తా కొట్టే ప్రయత్నాలు చేస్తారు. అలాంటి సందర్భంలో ఒక సందర్భంలో దావీదు వృద్ధాప్యంలోకి వచ్చాడు. ఇక తన రాజ్యం స్థిరపడాలి, స్థాపించబడాలి. దావీదైతే ఎవరినైతే మనసులో ప్రేరేపించబడతాడో ఆ వ్యక్తిని సింహాసనం మీద కూర్చోబెట్టే బాధ్యత దావీది. సో దేవుడు అతనికి చాలా స్పష్టంగా బయలుపరిచాడు, నీ తర్వాత రాజ్యం సొలొమోన్ది. He has to rule the nation. Solomon రాజ్య పాలన చేయాలి, కనుక అతని సింహాసనం మీద కూర్చోబెట్టి అతని పట్టాభిషేకం చేయి అని దేవుడు మాట్లాడాడు. దానికి సిద్ధపడతా ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా కొన్ని తిరుగుబాటుదారులు రెవల్యూషన్ లేసింది సొంత రాజ్యంలో. కొందరు శత్రువులుగా మారారు, కొందరు దావీదును వదిలేశారు. వదిలేసి ఎక్స్ పార్టీలో చేరారు, అపోజిషన్లో చేరారు. వాళ్ళు అనేక మంది నమ్మకమైన వారు కూడా ఉన్నారు. దావీదును వదిలేసి ప్రాణానికి ప్రాణంగా ఎంచి అడుగులు అడుగు వేసి దావీదును వెన్నంటిన కొంతమంది తన అవసాన కాలమున దావీదును వదిలేసి వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. కానీ అక్కడున్నాడు. ఏది ఏమైనా, ఎన్ని బాధలైనా, రాజుగారు చనిపోతున్నారు, దాని తర్వాత ఇంకెవరైనా రాజ్యపాలన చేసినా చాలా సీనియర్, కానీ దావీదుని పొరపాటున వదిలిపెట్టలేదు, దావీదుతోనే ఉండిపోయాడు. అతని పేరు బెనాయా. చెప్పండి అందరూ అన్నమాట, మంచిగా చెప్పండి, బెనాయా. ఆ మాటకు అర్థం యెహోవా కట్టెను, లార్డ్ బిల్డ్స్, లార్డ్ బిల్ట్, యెహోవా కట్టెను. చూసారా, నమ్మకమైన వారి లక్షణం ఏంటో తెలుసా? కట్టే గుణం. కట్టడం నమ్మకస్తుల వంతు, కూల్చడం అపనమ్మకస్తుల వంతు. ఒక బలహీనుడు ఉన్నాడా మీ మధ్యలో?
పొరపాటున కాలు జారిందా, మాట జారిందా, నువ్వు నమ్మకస్తుడవైతే పడిపోయిన వ్యక్తిని ఎలాగైనా ఉద్ధరించి లేపగలిగిన మంచి మనస్సు, తండ్రి తల్లి లాంటి మనస్సు, అది నమ్మకమైన మనస్సు. అలా లేపి తిరిగి కట్టవలసిన నీవు ఊరూరు పోయి ఊరూరు పోయి అదే పని కట్టుకొని, ఆ బ్రదర్ సంగతి తెలుసా నీకు, ఆ సిస్టర్ సంగతి తెలుసా నీకు, ఆ బ్రదర్ ఏం చేశాడో నీకు తెలుసా, ఊరూరున సిటీ కేబుల్ మాదిరిగా పనిచేసే వాళ్ళు కొందరు ఉంటారు. నీకు కట్టే మనసా? కట్టే మనసా అండి ఇది? ప్రేమ అనేక దోషాల్ని కప్పుతుంది. కట్టండి. బలహీనుడు కనిపించాడా? అతని గూర్చి మరలా బలహీనంగా మాట్లాడితే ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు పది వెయ్యి వా వీరి వీరి నోట ఈ మాట అంతా అందేసరికి ఈ వ్యక్తి ఇంకా కుమిలిపోయి కుంగిపోయి మొత్తానికి దేవునికి దూరం అయిపోతాడు. అలాంటి వారు మీలో ఎవరైనా ఉంటే ప్రేమతో అతన్ని చేర్చుకొని బుద్ధి చెప్పి కట్టమని బైబుల్ సెలవిస్తుంది. ప్రచారాలు మానండి. సొంత ఇంటి వారైనా బయటి వారైనా ఎవరైనా సరే ఒకరి గురించి అలా తప్పుగా మనం మాట్లాడకూడదు. ఇప్పుడు బెనాయా చాలా నమ్మకంగా ఉండిపోయాడు దావీదుతో. ఒకరోజు దేవుడు దావీదు ద్వారా బెనాయా చూపిన నమ్మకత్వానికి బదులుగా అతను ఎంతో ఘనంగా ఆశీర్వదించాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. బెనాయా స్థాయి పూర్తిగా అద్భుతమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. అంతేకాదు, దావీదు రాజునకు వ్యతిరేకంగా తిరగబడ్డ ప్రతి శత్రువుని అనగద్రొక్కగలిగిన కెపాసిటీ దేవుడు బెనాయాకిచ్చాడు. స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. నమ్మకస్తులైన వారికి అనుగ్రహిస్తున్న వరమది. వరమది దైవ రాజ్యానికి వ్యతిరేకంగా తిరగబడ్డ ప్రతి శత్రువుని హతమార్చి కాళ్ళతో అనగదొక్కగలిగిన కెపాసిటీ నమ్మకమైన వారికి దేవుడు సంఘంలో ఇస్తున్నాడు. వారు ఒక కాలమున సైతాన్ని అనగద్రొక్కుతారు. ఆయనతో కూడా ఉన్నవారు నమ్మకమైన వారైనందున శత్రు సైన్యములను ఓడిస్తాడు. అలాగే బెనాయా కూడా దావీదులకు నమ్మకంగా ఉన్నందున దావీదు రాజ్యానికి వ్యతిరేకంగా తిరగబడ్డ ప్రతి శత్రువుని బెనాయా జయించాడు.